Vasantha Panchami, Saraswati అమ్మవారు జన్మించినటువంటి ఈ వసంత పంచమి రోజు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో అనేక అనేక మహోత్సవాలు జరుపుకోవడం, అందులో శ్రీ హనుమత్ దీక్ష అఖండ మాలాధారణ అంటే 108 రోజుల దీక్షని ప్రారంభం చేసుకునేటువంటి రోజు ఈరోజు. హనుమత్ దీక్షాపీఠం సద్గురు సైదప్పల స్వామి మహారాజ్ విజయవాడలో దీక్షా మాలాధారణ మంత్రోపదేశం అనేదాన్ని ప్రవేశపెట్టారు. దానికి నాందిగా ఈరోజు 108 రోజుల మాలాధారణ ప్రారంభం చేసాం హైదరాబాద్ ఆశ్రమంలో, అలాగే విజయవాడ పీఠంలో కూడా ప్రారంభమైంది. ఈ 108 రోజులు ఎవరైతే ఈ దీక్షగా ఉండి అఖండంగా బ్రహ్మచర్య వ్రతంతో భూశయనం, ఏకభుక్తం, అభ్యంగన స్నానం, త్రికాల సంధ్యా అనుష్ఠానాన్ని ఎవరైతే ఆచరణ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ముందు ఆరోగ్యం కలుగుతుంది అని శాస్త్రం, వేదం చెప్తుందన్నమాట. ప్రతి మానవుడికి భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి కలగాలి అని ఉంటుంది. కానీ భగవంతుడి అనుగ్రహం కావాలంటే ఆచార కృప అవసరం. ఆచార్య కృప ద్వారానే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా తన ఏదైతే సంకల్పించాడో ఆ సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఓం శ్రీరామ దూతాయ నమః. మనసుని త్రయింపచేసేటువంటిదే మంత్రం. ఓం అనగా సృష్టి స్థితి లయకారకుడైనటువంటి పరబ్రహ్మ ఓంకారంలోనే ఉందని వేదం చెప్తుందన్నమాట. అలాంటి ఓంకారంతో ప్రారంభమై శ్రీకారం, ఓం శ్రీ శ్రీకారమే లక్ష్మీకరం, రానే రకారమే నారాయణ మంత్రం, మానే మకారమే శివమంత్రం. ఓం శ్రీరామ అనే మహామంత్రంలో 33 కోట్ల దేవతలు, 4 వేదాలకు సంబంధించినటువంటి శక్తి ఇవన్నీ కూడా నిక్షిప్తం అయి ఉన్నాయి. ఆ మంత్రానికి అధిపతి దూతాయ నమః, హనుమే ఈ యొక్క మంత్రానికి అధిపతి అని. ఈ మంత్రాన్ని ఎవరైతే త్రికరణ శుద్ధిగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం జప అనుష్ఠానాన్ని ఆచరణ చేస్తారో వారందరికీ కూడా మంచి జరుగుతుంది, తనకు, తన కుటుంబానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి.
ఆ మంత్రం ద్వారానే ప్రతి మానవుడు కూడా తను అనుకునేటువంటి కార్యం సిద్ధించేటువంటి శక్తి లభిస్తుంది అని మనకి మంత్రరహస్య ఉపనిషత్తులో ఉండేటువంటి విషయాన్ని చెప్పబడింది.